హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఒక చిన్న తప్పుతో నెలల తరబడి పెన్షన్ ఆగిపోతే ఎలా ఉంటుంది? భర్త చనిపోయాక భార్యకు రావాల్సిన సహాయం కాస్త తప్పుగా నమోదు చేసిన తేదీ వల్ల వాయిదా పడితే ఆ ఇబ్బంది ఊహించలేము. కానీ ఇప్పుడు ఆ సమస్యకు ఓ సింపుల్ సొల్యూషన్ వచ్చేసింది. మీరు కూడా అలాంటి ఇబ్బందుల్లో ఉన్నవారైతే ఇక ఆందోళన అవసరమైతే లేదు. ఇక పెన్షన్ తీసుకుంటూ మరణించిన భర్త యొక్క భార్య పెన్షన్ కొనసాగించాలంటే భర్త మరణించిన తేదీతో సహా ఇతర వివరాలు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరమైతే ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో డెత్ డేటు తప్పుగా నమోదవుతుంది. ఇలాంటి సమయాల్లో మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరిగే పని పడుతుంది. కానీ ఇకపై అలాంటిది అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఓ సింపుల్ ఆప్షన్ తీసుకొచ్చింది. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ వద్దకు వెళ్ళి ఎస్ఎస్ పెన్షన్ వెబ్సైట్లోనే ఈ వివరాలను అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించారు. అంటే మీరు మీ భర్త చనిపోయిన తేదీ తప్పుగా నమోదైందని గుర్తించినట్టయితే వెంటనే మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో అధికారిని సంప్రదించండి. అక్కడ మీ వివరాలు చెక్ చేసి కొత్తగా డెత్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయించి తప్పుగా ఉన్న తేదీకి బదులుగా సరిగ్గా ఉన్న తేదీని నమోదు చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత కొత్తగా సరిచేసిన వివరాలతో మీ పెన్షన్ కనుక క్లియర్ అయిపోతుంది. ఇది ఒక రకంగా పెద్ద సులభతరం. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ వివరాలను మార్చాలంటే జిల్లా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని ఉండేది. ఈ సదుపాయాన్ని ప్రభుత్వం అందించడంతో గ్రామ స్థాయిలోనే సమస్య పరిష్కారం అవుతుంది. పేదలు, వృద్ధులు ఎక్కువగా ఆధారపడే పెన్షన్ స్కీమ్స్ ఇప్పుడు మరింత సులభంగా అందుబాటులోకి వస్తున్నాయన్నమాట. ఒకవేళ మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉంటే లేదా మీకు తెలిసిన వారు ఇలా తప్పుగా నమోదైన వివరాలతో ఇబ్బంది పడుతుంటే వెంటనే వారిని సచివాలయ అధికారిని కలవమని చెప్పండి. మరణించిన తేదీ తప్పుగా నమోదు అయిందంటే అది పెద్ద సమస్యనే. కానీ ఇప్పుడు ఆ సమస్యకు సరైన సొల్యూషన్ వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం? డెత్ డేట్లో తప్పులుంటే వెంటనే సరిచేయించండి. లేదంటే మీరు పెన్షన్ పొందటంలో ఇబ్బందులు వస్తాయి. ఈ చర్య వల్ల డేటా మెరుగవుతుంది, పెన్షన్ పంపిణీ వ్యవస్థ బలోపేతం అవుతుంది. అలాగే అనధికారిక లబ్ధిదారులను బయటపెట్టడం కూడా సులభం అవుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ మార్గదర్శకాలు ఇప్పటికే అన్ని సచివాలయాలకు చేరాయి. మీ భర్త పేరుతో తీసుకునే వితంతువు పెన్షన్ సజావుగా సాగాలంటే వివరాలు సరైనవిగా ఉండాల్సిందే. అందుకే డెత్ డేటా, డెత్ సర్టిఫికెట్ లాంటివి తప్పు లేకుండా అప్డేట్ చేయించుకోవాలి. మీ దగ్గరలోనే సచివాలయానికి వెళితే చాలు, ఈ పని పది నిమిషాల్లో అయిపోతుంది. అందుకు మృతుల డెత్ సర్టిఫికెట్, ఆధార్ డీటెయిల్స్ మాత్రమే అవసరం. ఇక ఇది ఎప్పటికీ ఓపెన్ ఆప్షన్ కాదు. ప్రభుత్వం తరచూ ఇలా సిస్టమ్స్ ఓపెన్ చేసి కొన్ని రోజులు మాత్రమే అవకాశం అయితే ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఓపెన్ అయిన సమయంలోనే చేసుకోవటం మంచిది.